ఈరోజు american telugu association ఆట ఆధ్వర్యంలో suryapet నియోజకవర్గంలోని anathaaram విలేజ్లో sama rindaa గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున హెల్త్ క్యాంపు, mega health క్యాంపును నిర్వహిస్తున్నారు. దానికి నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన దేశం నుంచి తెలుగు ప్రజలు అమెరికాకు పోయి సెటిల్ అయిన తర్వాత మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడాలనే ఉద్దేశంతో అక్కడ మనోళ్ళు american telugu association స్థాపించి మన కల్చర్ను వాళ్ళ పిల్లలకు, భవిష్యత్ తరాలకు అందిస్తూ ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నెక్స్ట్ ఇయర్ జూలైలో జరిగే ఆట వేడుకల సందర్భంగా అడ్వాన్స్గా ఈ డిసెంబర్లో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ ఆటకు సంబంధించి పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు, అటు సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకుంటూ మరి వాళ్ళ సొంత నిధులతోటి మరి ఈరోజు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు వారిని అభినందిస్తున్నా. ముఖ్యంగా ఇక్కడ ఉన్న మనం టెంపుల్ కూడా మరి బుచ్చిరెడ్డి గారు వాళ్ళ కుమారుడైన rindaa గారు మరి పెద్ద ఎత్తున ఇక్కడ కోటిన్నరతోటి ఈ పెద్ద దేవాలయాన్ని ఈ గ్రామంలో కట్టడం, అంతకుముందు రామాలయం, శివాలయాన్ని కూడా నిర్మించడం జరిగింది. ముఖ్యంగా ఆటా ప్రెసిడెంట్ అయిన జయంత్ చెల్లా గారు కానీ, ఎలక్ట్ ప్రెసిడెంట్ సతీష్, మరి పాస్ట్ ప్రెసిడెంటు వీళ్ళందరూ కూడా, పరమేష్, వీళ్ళందరూ కూడా మరి ఇక్కడికి వచ్చి ఒక పదిహేను ఇరవై రోజులు మన తెలంగాణ, హైదరాబాద్లో, ఇండియాలో ఉంటూ ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు వారిని అందరినీ అభినందిస్తూ, రేపు జరగబోయే వాళ్ళ కార్యక్రమం కూడా మెగా ఈవెంట్ సక్సెస్ కావాలని, భవిష్యత్తులో ఇంకా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించాలని.
అందరికీ నమస్కారాలండి. నేను జయంత్ చల్లా, american telugu association ప్రెసిడెంట్. ఈరోజు ఇక్కడ anathaaram గ్రామంలో చాలా ఘనంగా మెడికల్ క్యాంప్ మరియు ఆ, దేవస్థాన పూజలు జరుగుతున్నాయి. సో sama rindaa మరియు వాళ్ళ డాడ్ sama bucchireddy గారు ఆధ్వర్యంలో ATA you know co sponsor, ATA sponsorship, Rinda Sama వాళ్ళ ఆ, సహకారంతో ఇక్కడ చాలా ఘనంగా హెల్త్ క్యాంప్స్ మరియు దేవస్థాన పూజలు అవుతున్నాయి. అయితే ఆటా అమెరికాలో అతి పెద్ద తెలుగు సంస్థ. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం స్థాపింప స్థాపించబడ్డ సంస్థ. దాంట్లో భాగంగా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి భారతదేశానికి వచ్చి తెలుగు రాష్ట్రాలలో పలు రకాల కార్యక్రమాలు చేస్తాము. ఈ కార్యక్రమాలు ఇక్కడే కాకుండా అమెరికాలో కూడా మన ఉన్న తెలుగువారు పదిహేను నుంచి ఇరవై లక్షల మంది తెలుగువారి కొరకు అమెరికా తెలుగు సంస్థ చాలా కృషి చేస్తుంది. వాళ్ళకు ఇక్కడికి వచ్చే స్టూడెంట్స్ అయినా, అక్కడున్న నుండి పెద్దవాళ్ళైనా, వాళ్ళ బిజినెస్ పీపుల్ అయినా కానీ ఎవరికైనా కానీ సహక సహాయాలు సహకారాలు అందిస్తుంది. దానిలో భాగంగా ఇక్కడికి వచ్చి ఈ రెండు సంవత్సరాలకు ఒకసారి వేడుకలు చేస్తున్నాము. సో మా ఆ వేడుకలకు చేరు మా సతీష్, కాబోయే ప్రెసిడెంట్ సతీష్ రెడ్డి. సో వేడుకల గురించి అతను ఇంకా ఎక్కువ చెప్తారు. సతీష్ గారు చెప్పినట్టు ఈ మధ్యన ఇండియా నుండి చాలామంది స్టూడెంట్స్ అమెరికాకు వస్తున్నారు. సంవత్సరానికి యాభై అరవై వేల మంది స్టూడెంట్స్. మరి అదే కాకుండా హెచ్ వన్ బి పైన కూడా ఇరవై ముప్పై వేల మంది హెచ్ వన్ బి పైన వస్తున్నారు. అయితే ఈ ఈ మధ్యన అక్కడ ఏఐ తోటే కానీ జాబ్ మార్కెట్ సరిగ్గా లేదు కనుక వచ్చిన తర్వాత చాలా కష్టాలు అవుతున్నాయి. అయితే మా సందేశం ఏంటంటే, ఒకటి, ఇక్కడ నుండి వచ్చినప్పుడు మీకు సరిపోయే ట్యూషన్కు సరిపోయే నిధులు తీసుకొని వస్తే బాగుంటుంది. ముందేముంటుండే, ఏదో రెండు మూడు నెలల కొరకు నిధులు తీసుకొస్తే రెస్ట్ ఆఫ్ the సెమిస్టర్కు కాలేజ్ ఎడ్యుకేషన్కు అవసరం ఉండదు, మనం అక్కడ ఏదో జాబ్స్ చేసుకుంటూ సంపాదించుకుంటూ ఫీజు కట్టొచ్చని ఉంటుండే. కానీ ఈ మధ్యన బయట జాబ్స్ దొరకడం చాలా కష్టం అవుతుంది. దాని కొరకు మీరు స్టూడెంట్స్ లాగా అక్కడికి వస్తే మీ స్టూడెంట్ ప్రోగ్రాంకు సరిపోయే నిధులు అన్నీ తీసుకొని వస్తే మీకు బాగుంటుంది, లేకుంటే చాలా కష్టాలు అవుతున్నాయి. అదొకటి. తర్వాత అక్కడ వచ్చినప్పుడు కూడా అక్కడున్న రూల్స్ రెగ్యులేషన్స్ పాటించాలి, అక్కడున్న వాళ్ళందరితో కలిసి ఉండాలి. మన ఇంకోటి ఏంది, మన తెలుగు వాళ్ళు మన ఇండియన్స్ తోటే కలిసిమెలిసి ఉండకుండా మీరు చదువుకున్నప్పుడు కూడా అక్కడికి వచ్చి చదువుకుంటప్పుడు అక్కడున్న అమెరికన్ దేశీయులతోటి కూడా అందరితోటి సోషల్గా కానీ దానిలో కలిసి ఉంటే మీకు అక్కడున్న కల్చరు, మళ్ళీ తర్వాత జాబ్స్ రావడానికి ఎటువంటి ఎటువంటి అవసరాలు ఉంటాయో, అక్కడున్న ఎటిక్వెట్, అక్కడున్న సాంప్రదాయము ఎక్కువ అర్థమవుతుంది. ఇప్పుడు మన వాళ్ళు వచ్చి తెలుగు వాళ్ళు వచ్చి తెలుగు వాళ్ళతోటే ఉంటున్నారు, ఆ తెలుగు వాళ్ళు వాళ్ళతోటే రూమ్మేట్స్ అవుతున్నారు. వాళ్ళకు ఎక్కువ కల్చర్, అమెరికన్ కల్చర్ తెలుస్తలేదు, జాబ్స్ రావడం కష్టమవుతుంది. కనుక అక్కడ వచ్చి అందరితోటి కలిసిమెలిసి ఉంటే అమెరికన్స్ తోటి కూడా కలిసి అసైన్మెంట్స్ చేయడము, పార్టిసిపేట్ వేరే ప్రాజెక్టులు చేస్తే మీకు జాబ్స్ రావడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
Thank you. అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు సతీష్ రెడ్డి, ఆటా ప్రెసిడెంట్ ఎలక్ట్. మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఇది ముప్పై ఐదు ఏళ్ళ సంస్థ, ముప్పై ఐదు ఏళ్ళ సంస్థ. మేము ముఖ్యంగా అమెరికా తెలుగు అసోసియేషన్ అంటే ముఖ్యంగా మన తెలుగు ప్రజలకి, ఆ, అమెరికాలో ఉన్న ప్రజలకి వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తాం. ముఖ్యంగా మనకి ఇక్కడ ఈ మధ్యలో వచ్చిన చాలామంది పిల్లలు స్టూడెంట్సే కానివ్వండి, హెచ్ వన్ బి వీసా కానివ్వండి, అలాగే వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు అక్కడికి వచ్చిన ఏమైనా సహాయ సహకారాలు ఉంటే అది అందిస్తాం. అలాగే మేమందరం మన మన మాతృభూమికి, మన మన ఊర్లో మనం ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మా వంతు ఎంతో అంత సాయం చేయాలని గత రెండు గత ఇరవై ఏళ్ళ నుంచి రెండేళ్ళకు ఒకసారి మేము మన రెండు తెలుగు రాష్ట్రాలకు వచ్చి ముఖ్యంగా స్- విద్య అంటే స్కూల్ ప్రాజెక్ట్స్, అలాగే వైద్య అంటే ఎనీ ఆరోగ్య శిబ శిబిరాలు, అలాగే ఈ మధ్యలో మన మన హైదరాబాద్ ఆ, కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, ఇవన్నీ టెక్నాలజీ హబ్స్. సో ముఖ్యంగా మన మన యువతకు కోసం వాళ్ళ జాబులు రావడానికి వేరియస్ బిజినెస్ సెమినార్స్ కూడా ఆ, మేము పెట్టాము. సో అది డిసెంబర్ పన్నెండు నుంచి మొదలుపెట్టి ఇరవై ఏడో తారీఖు వరకు ఈ సేవా కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా ఈరోజు మనం anathaaram విలేజ్, మన suryapet పక్కన anathaaram విలేజ్, ఇది మన బుచ్చిరెడ్డి, ఆ, sama bucchireddy గారు, అలాగే ఆ, మన sama rindaa గారు, rindaa గారు మా ఆట ముఖ్యమైన సభ్యుడు. సో వీళ్ళతో సహాయ సహకారంతో వాళ్ళు వాళ్ళు స్పాన్సర్తో ఈరోజు మనం ఇక్కడ ఆరోగ్య శిబిరం పెట్టాము. ఇది దాదాపు మూడు నాలుగు ఊర్ల నుంచి వచ్చిన జనాలు పొద్దు మీరు చూస్తే పొద్దున ఏడున్నర నుంచి దాదాపు మూడు నాలుగు వందల పేషెంట్స్ వచ్చారు. అండ్ డాక్టర్లు కూడా మాకు ఇది యజ్ఞ ఫౌండేషన్తో పార్ట్నర్ అయి, అలాగే మానవత ఫౌ- ఫౌండేషన్ వాళ్ళతో పార్ట్నర్ అయి మాకు డాక్టర్లు, ఎన్ఆర్ఐ డాక్టర్లు హైదరాబాద్ నుంచి, ఆ, వికారాబాద్ నుంచి, suryapet నుంచి, ఈ వివిధ రాష్ట్ర సిటీల నుంచి డాక్టర్లు వచ్చి ముఖ్యంగా మనకు కావాల్సిన మ్, డయాబెటిక్ కానివ్వండి, బీపీ కానివ్వండి, అలాగే ఆ, మనకి క్యాన్సర్ స్క్రీనింగ్ కానివ్వండి, ఇవన్నీ వివిధ మ్, స్పెషలిస్టులు వచ్చి మనకి, ఎందుకంటే పేషెంట్లు ఇక్కడి నుంచి మన పల్లె నుంచి ఊర్లకి మన సిటీలకు వెళ్ళాలంటే కష్టం కాబట్టి మేమే ఇక్కడికి వైద్యులను తీసుకొచ్చి మనకి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నాము. చాలా చక్కగా జరుగుతున్నది. దీనికి తోడ్పడిన ముఖ్యంగా సామా ఫ్యామిలీ, అలాగే ఊరి పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్, ఎన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించారు సార్? ఎన్ని రకాల వైద్య పరీక్షలు?
అదే చెప్తున్నా కదా, చాలా మీరు చూస్తే ఆడ క్యాన్సర్ ట్రీట్మెంట్ ఉన్నది, B P, sugar, I mean diabetic, so అన్ని వివిధ చాలా ఇంకా వేరే స్పెషలిస్ట్ కూడా ఉన్నారు. కన్సల్టేషన్ కోసం డాక్టర్లు కూడా ఉన్నారు. సో వివిధ పరీక్షలు చేయడానికి వేరియస్ స్పెషలిస్ట్, కార్డియాలజిస్ట్ ఉన్నాడు, పల్ పల్మనాలజిస్ట్ ఉన్నారు. So different special special doctors కూడా వచ్చారు.
సార్, కొంతమందికి ఆపరేషన్ అవసరమైతే మీరు చేపిస్తారు సార్?
అంటే మేము ఓన్లీ కన్సల్ట్ చేయగలుగుతాము, కావాల్సి వాళ్ళకి ఏమైనా ఇష్యూ ఉంటే చెప్పగలుగుతాము.
Okay okay sir.
వివిధ ఏమైనా ఉంటే, అంటే చిన్న చిన్నవి ఉంటే మనం ఫ్రీ మెడిసిన్ కూడా సప్లై చేస్తున్నాం ఇవాళ. బట్ పెద్ద పెద్ద ఉంటే మనం వెనకడికి హాస్పిటల్లో ఎక్కడికో మనం రికమెండ్ చేస్తాము. సో ఇక్కడ మనం ఏ చేయగలిగితే అది చేస్తున్నాం.
సార్, చివరిసారి కొంతమంది అమెరికాకు యువత వస్తుంటారు, అంటే విద్యా కొరకు, ఉపాధి కోసం, వాళ్ళకి ఏమన్నా సందేశం మీ వైపు నుంచి?
అంటే ఈ మధ్యలో మీరు ముఖ్యంగా ఈ రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాము, చాలామంది పిల్లలు, I mean దాదాపు ఈ ఐదారేళ్ళ నుంచి చాలామంది మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే మంది స్టూడెంట్లలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి. ఈ మధ్యలో ఏమవుతుందంటే మార్క్ జాబ్ మార్కెట్ బాగలేదు. అలాగే ఈ వచ్చిన స్టూడెంట్స్ ఆడ వచ్చి గ్రాడ్యుయేట్ అవుతున్నారు కానీ జాబ్స్ వస్తలేదు. సో వాళ్ళు ఏమవుతున్నారు, పాపం చాలామంది ఇక్కడి నుంచి అప్పులు చేసుకొని యాభై లక్షలు అరవై లక్షలు అప్పులు చేసుకొని వస్తున్నారు. సో వాటికి జాబ్ వాళ్ళు ఇక్కడ రాలేరు, అక్కడ ఉండలేరు. సో ఏదో ఒక హార్డ్ జాబ్స్ చేస్తున్నారు, బట్ దాంతో కొన్ని సమస్యలు కూడా వస్తాయి. సో అది ఇంకొకటి ఏమవుతుందంటే చాలామంది హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటలేదు. అమెరికాలో హెల్త్ ఇన్సూరెన్స్ చాలా ఇంపార్టెంట్. హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోతే ఏమైనా వా ఏమైనా ఇష్యూ, హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా ఏమైనా చేయాలంటే చాలా కష్టం. సో ఒక చెప్పేది ఏంటంటే వీలైతే మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యలో మనకి ఈ ఇక్కడి నుంచి మనం అక్కడికి వెళ్తున్నాం కాబట్టి అక్కడున్న దేశాల రూల్స్ ప్రకారం మనం నడుచుకోవటం చాలా మంచిది. మనకి ఇది మేమందరం ఇక్కడ స్టూడెంట్ పోయిన లాగానే మేము కూడా పోయాము. సో మనమందరం మంచిగా ఆడ వాళ్ళతోని కోఆపరేట్ చేసి మంచిగా ఉంటే మన జాబులు వస్తాయి, అన్నీ మంచిగా వస్తాయి.
పేరు rindaa సామా అండి. నేను కాలిఫోర్నియా నుంచి. నేను చాలా గత ఇరవై ఏళ్ళ నుంచి అమెరికా తెలుగు అసోసియేషన్తో నా సాంగత్యం ఉన్నది. ఇవాళ మేము ఇక్కడ అమెరికా స- తెలుగు అసోసియేషన్ ప్రెసిడెంట్ జయన్ చెల్లా గారు, ప్రెసిడెంట్ ఎలక్ట్ సతీష్ రెడ్డి రామసహాయం గారు ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ చేస్తున్నాము. మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మనకు చాలాసార్లు ఏమవుతుందంటే విలేజెస్ నుంచి వచ్చినప్పుడు ఆ, వాళ్ళకి ఆ హెల్త్ నీడ్ ఉన్నది అని తెలిసేసరికి అది టూ లేట్ అయిపోతుంది. ఆల్రెడీ డిసీజ్ స్టేట్ ఎక్స్టెండ్ అయిపోయి లేట్ స్టేజెస్లో. సో ఇవాళ చేయడం వల్ల ఏంటంటే మనకు కొద్దిగా ఎర్లీగా ఏమైనా డిటెక్షన్ ఉంటే వాళ్ళకి ట్రీట్మెంట్ ఉన్నా ఏమున్నా కొద్దిగా ఎర్లీగా స్టార్ట్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఆ ఆట ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అండ్ ఇది ఆఫ్ కోర్స్ లోకల్ లీడర్షిప్ అంతా కూడా మాకు మంచి సపోర్ట్ ఉన్నది. దాంతోపాటు ఇవాళ ఇక్కడ మేము ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టి రీసెంట్గా ఓపెన్ చేసినాము. ఆటా లీడర్షిప్ అంతా వచ్చి we they got blessings from from the temple. Thank you అండి. యా.